Hey guys, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. సో ఈ స్వీట్ పేరు ఏంటంటే milkburfi అనమాట. సో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా హెల్తీగా కూడా చేసుకోవచ్చు. సో మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా 1 కప్ మిల్క్ పౌడర్ అనేది తీసుకోవాలి. ఆ 1 కప్ మిల్క్ పౌడర్ని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. సో ఇక్కడ వాటర్ అనేది యూజ్ చేయకూడదు. నేను ఇక్కడ నెయ్యి అనేది యూజ్ చేస్తున్నా. 1 కప్కి 1/4 నెయ్యి అనేది పడుతుంది. సో నెయ్యి అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సో అలా కలుపుకున్న తర్వాత దాన్ని ఒక సైడ్కి అనేది పెట్టేసుకోవాలి. సో ఇక్కడ మొత్తం కూడా లమ్స్ అనేవి లేకుండా ఈవెన్గా పిండి అంతా కూడా చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నా. షుగర్ సిరప్ కోసం 1.5 కప్ షుగర్ తీసుకోవాలి. అలానే హాఫ్ కప్ వాటర్ అనేది తీసుకుని షుగర్ అంతా మెల్ట్ అయ్యి తీగ పాకం వచ్చేంత వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఎప్పుడైతే తీగ పాకం వస్తుందో అప్పుడే మనం ముందుగా కలుపుకున్న మిల్క్ పౌడర్ ఉంది కదా, అది ఇందులో షిఫ్ట్ చేసుకోవాలి. సో మెయిన్ ఇక్కడ ఏంటంటే తీగ పాకం రావాలి. తీగ పాకం వస్తేనే మనకి బర్ఫీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలానే చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. నాకు ఇక్కడ పాకం ప్రిపేర్ అయ్యేలోపు నేను ఇక్కడ ఒక ప్లేట్కి అనేది నెయ్యి అంతా కూడా అప్లై చేసేసుకున్నాను. సో బర్ఫీ ఈజీగా వచ్చేస్తుంది. మీరు కూడా నెయ్యి అప్లై చేసేసుకోవాలి. ముందే నెయ్యి అప్లై చేసుకుంటే మనం ఫాస్ట్గా ట్రాన్స్ఫర్ చేయడానికి ఉంటుంది. సో ఇక్కడ నేను పాకం అనేది టెస్ట్ చేస్తున్నా, తీగ పాకం వస్తుందా రావట్లేదా అని. 2 మినిట్స్ బాయిల్ చేసిన తర్వాత వెంటనే నాకు తీగ పాకం అనేది వచ్చేసింది. సో అప్పుడు వెంటనే నేను ఇంకా పిండి అనేది ట్రాన్స్ఫర్ చేసేసాను. మీరు మొత్తం ఒకేసారి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనికంటే ముందుగా చేయాల్సింది ఏదైనా ఉందంటే ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసేయాలి. తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి పిండి అంతా కూడా ఒకేసారి వేసుకుని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. సో లమ్స్ ఏవి లేకుండా ఉన్నప్పుడు మన దగ్గర వెనిలా ఫ్లేవర్ ఉంటుంది కదా, అది కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం యాడ్ చేసుకోవాలి. సో మనకి పిండి ఉన్నంత కన్సిస్టెన్సీలో మనం కొంచెం ఫ్లేవర్ అనేది వేసుకోవాలి, ఎక్కువ అయిపోయినా బాగోదు. సో ఇక్కడ నేను 1/4 తీసుకున్నాను. నేను ఇక్కడ నాకు ఇంకా బర్ఫీ కన్సిస్టెన్సీ రాలేదు అని చెప్పి మళ్ళీ నేను స్టవ్ అనేది ఆన్ చేసి ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో దగ్గరికి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ కాసేపు ఉండయ్యేంత వరకు, మనకి ఎలా తెలుస్తుందంటే పిండి ముద్ద తీసుకుని ఇలా రౌండ్ చేస్తే రౌండ్ అయినప్పుడు మనకి అది కరెక్ట్ బర్ఫీలా వచ్చినట్టు. సో నాకు అలా 5 మినిట్స్ పాటు కలుపుకొని అలా చేసే కొద్దీ నాకు బర్ఫీ కన్సిస్టెన్సీ వచ్చింది. రాగానే వెంటనే ప్లేట్లో గార్నిష్ చేసేసుకొని ఆల్మండ్స్ అవి వెంటనే షిఫ్ట్ చేసేసుకున్నా. పైన కొద్దిగా ఆల్మండ్స్ అవి వేసి గార్నిష్ చేసేసి కాసేపు పక్కన పెట్టేశాను నేను. సో బర్ఫీ అనేది డ్రై అయిన తర్వాత పీసెస్గా కట్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఈజీగా 2 వీక్స్ ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Okay then, bye.